మా ఊరి రుచులకు స్వాగతం. ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఈజీగా లంచ్ బాక్స్లోకి టమాటో రైస్ ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. ఒక గ్లాస్ రైస్ తీసుకుని హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుని పక్కన పెట్టుకోండి. ఈలోపు ఒక బౌల్లో 3 టమాటోలు ఇలా కట్ చేసుకుని ఒక గిన్నెలో వేసుకోండి. వాటితో పాటు ఒక 5-6 వెల్లుల్లిపాయలు, కొంచెం వాటర్ పోసుకుని వాటిని బాయిల్ చేసుకోవాలి. ఈ విధంగా టమాటో పైన ఉన్న పీల్ వచ్చేసే వరకు బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా టమాటో పైన ఉన్న పీల్ని తీసేసి వాటర్ నుంచి సపరేట్ చేసి టమాటోలు, వెల్లుల్లిపాయలు, కొంచెం సాల్ట్ వేసుకుని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని 2 స్పూన్స్ ఆయిల్, 1 స్పూన్ నెయ్యి వేసుకుని దానిలోకి దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, ఒక అనాస పువ్వు, బిర్యానీ ఆకు, షాజీరా వేసుకుని వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత కట్ చేసుకుని ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు వేసుకుని మొత్తం వేగేలాగా వేయించుకోవాలి. ఇప్పుడు దానిలోకి కొంచెం కరివేపాకు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఉల్లి పేస్ట్ వేసుకుని మొత్తం వేయించుకోవాలి. ఇలా వేగిన దాంట్లోకి ముందుగా కట్ చేసి పెట్టుకుని ఒక టమాటో చిన్న ముక్కలు వేసుకుని మరలా వేయించుకోవాలి. దానిలోకి రుచికి సరిపడా సాల్టు, 1 టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి వేసుకుని మొత్తం కలిసేలాగా వేయించుకోవాలి. ఇలా వేగిన మసాలాలోకి ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటో ప్యూరీ వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా దగ్గరకు వచ్చిన తర్వాత దానిలోకి మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ని శుభ్రంగా కడిగి ఇందులో వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇంకా మొత్తం కలిసిన తర్వాత ఒక గ్లాస్కి గ్లాసున్నర చొప్పున వాటర్ పోసుకోవాలి. ముందుగా మనం టమాటోలు ఉడికించి పెట్టుకున్నప్పుడు మిగిలిన వాటర్ని ఇందులో పోసుకోవచ్చు. చివరిగా కొంచెం కొత్తిమీర, పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకుని ఇప్పుడు కుక్కర్ పైన మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. నేను ఇక్కడ బాస్మతి రైస్ తీసుకున్నాను, మీరు ఏ బియ్యమైనా తీసుకోవచ్చు. ఈ విధంగా టమాటో రైస్ చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. లంచ్ బాక్స్లోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ విధంగా టమాటో రైస్ చేసుకోండి. ఈ విధంగా టమాటో రైస్ చేసుకుంటే బిర్యానీని తలదన్నే టేస్ట్ ఈ టమాటో రైస్కి ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఒక్కసారి చేశారంటే మరలా మరలా చేస్తూనే ఉంటారు. టమాటో రైస్కి raita is the best combination అని చెప్పొచ్చు. Thank you for the watching. Please like చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.